బల్లగుద్ది చెప్తున్నాను, తులారాశి వారు జాగ్రత్త. మీ శత్రువు మీ ఫోటో పెట్టి జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో తాంత్రిక పూజలు చేస్తున్నారు. వంద శాతం జరగబోయేది ఇదే. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. ఆ రాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశికి సంబంధించిన వారికి సమయం అంతా కూడా బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా తులారాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు అయితే ఉండబోతున్నాయి. ఆర్థిక పరంగా కానీ కుటుంబ విషయాల్లో కానీ అన్ని విధాల అనుకూలమైన మార్పులు ఉంటాయి. చేసే వ్యాపారం కలిసి రావటం, ఆర్థిక పరంగా ఏ పని చేసినా కలిసి రావటం, విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొనటం, ఎంతో ఆనందకరమైన సమయాన్ని అయితే గడుపుతారు. కానీ మీరెంత ఆనందంగా ఉండటం మీ శత్రువులు చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా మిమ్మల్ని బాధ పెట్టడానికి అయితే వారు ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో వారు ఏ పని చేయడానికైనా కూడా వెనకాడరు. మీపై తాంత్రిక పూజలు చేయడానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు. ఈ సమయంలో మీకు తెలియని ఒక వ్యక్తి అయితే మీపై తాంత్రిక పూజలు చేస్తూ ఉన్నారు. వీరు మీరు శత్రువు అని కూడా గమనించలేకపోతూ ఉంటారు. అంటే వారితో పెద్ద వివాదం ఏమీ జరగదు, కానీ చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్న వాటిని కూడా వీరు మనసులో పెట్టుకొని మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. వెంటనే వారు ఎవరో తెలుసుకొని అలానే తాంత్రిక పూజల నుండి ఏ విధంగా బయటపడాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తులారాశికి సంబంధించి వ్యాపార విషయాల్లో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపార ప్రారంభాలు కానీ పెట్టుబడులు కానీ మీకు మంచి మంచి అవకాశాలు అయితే వస్తాయి. అలానే మీరు చేసేటువంటి ప్రతి వ్యాపారం కూడా అనుకున్న విధంగా ముందుకు వెళ్తుంది. అయితే వ్యాపారంలో మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు వ్యాపార పరంగా మిమ్మల్ని దెబ్బ కొట్టలేక మీపై ఇలాంటి తాంత్రిక పూజలు కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార విషయంలో అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే వ్యాపార పరంగా మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అయితే మీరు తెచ్చుకుంటూ ఉంటారు. దీనివల్ల ఎంతమంది ఎంత మిమ్మల్ని చూసి ఏడ్చినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారి యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆరోగ్యపరంగా ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వాటిలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. స్త్రీలు థైరాయిడ్, ఋతుక్రమ సమస్యలతో బాధపడేవారు కూడా ఈ సమయం చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా ఈ సమయంలో మీకు కొన్ని అద్భుతమైన అవకాశాలు అయితే వస్తున్నాయి. వీటిని కనుక వదులుకున్నట్లయితే మీరు బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తాయి. కాబట్టి అసలు ఉద్యోగ రీత్యా మాత్రం ఇటువంటి అవకాశాలను అయితే అస్సలు విడిచిపెట్టకండి. అలానే ఉద్యోగ విషయంలో మీరు కోరుకున్న విధంగా మార్పులు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేసే ప్రదేశంలో గౌరవ మర్యాదలకైతే ఎటువంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారులు కూడా మీరు పడ్డటువంటి కష్టానికి తగిన గుర్తింపిస్తూ ఉంటారు. ఉద్యోగ ప్రదేశంలో కొంతమంది మాత్రం మీరు విదేశాలకు వెళ్ళడానికి తగిన సహాయాలు అయితే చేస్తూ ఉంటారు. అయితే ఇంత అభివృద్ధి ఉంది కాబట్టి మీకు శత్రువులు కూడా అంతమందే ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమంది మీరు ఏం చేయకపోయినప్పటికీ కూడా మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కెరియర్ పరంగా చేసేటువంటి ప్రయత్నాలు చూసుకున్నట్టయితే కెరియర్ విషయంలో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా మీరు కోరుకున్నటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా లభిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వచ్చేటువంటి అవకాశాలు అంత సులువుగా అయితే ఏమీ రావు. కానీ తులారాశి వారిలో ఒక ప్రత్యేకమైన లక్షణం అయితే ఉంటుంది. వీరికి మొండి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని చేయాలనుకుంటే ఇక దాన్ని సాధించేంత వరకు కూడా అస్సలు నిద్రపోని మనస్తత్వం అయితే కనిపిస్తుంది. కానీ ఈ మనస్తత్వం కారణంగానే తులారాశి వారు కొన్నిసార్లు ఇబ్బందులు కూడా పడిన పరిస్థితులు అయితే ఉంటాయి. వెనకడుగు అయితే అస్సలు వెయ్యలేరు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అటువంటి ప్రవేశాలు కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పర ఫలితాలు సినీ రంగం వారికి ఏ విధంగా ఉంటుందో చూసే ముందుగా మీరు చేయవలసిన పరిహారం ఏంటో తెలుసుకుందాం. అయితే సమయంలో ఒక వ్యక్తి మీపై తాంత్రిక పూజలు చేస్తూ ఉన్నారని చెప్పుకున్నాం కదా. తాంత్రిక పూజలకు మనం తాంత్రిక పరిహారాలు మాత్రమే చేసుకోవాలి. సాధారణ పరిహారాలు చేసుకున్నట్లయితే అంతగా ఫలితం ఉండదు. కాబట్టి ఇటువంటి తాంత్రిక పూజల కొరకు ఒక ప్రత్యేకమైన పరిహారం ఉంది. దీన్ని అమావాస్య రోజు చేసుకున్నట్లయితే ఇక మీరు అనుకున్న దానికంటే రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. ఒకవేళ కుదరని వారు ఆదివారం రోజు చేసుకున్నా కూడా అనుకూలంగా ఉంటుంది. కేవలం అమావాస్య మరియు ఆదివారం ఈ రెండు రోజుల్లో మాత్రమే చెయ్యాలి. దీని కొరకు ఒక మచ్చలు లేనటువంటి కోడిగుడ్డును తీసుకోండి. మచ్చలు ఉన్నదానితో కనుక పరిహారం చేసినట్లయితే మీకు రావాలనుకున్న అదృష్టం ఏదైతే ఉంటుందో అది రాకపోగా ఈ మచ్చలతో ఉన్నటువంటి కోడిగుడ్డుతో పరిహారం చేయడం వల్ల మరింత దరిద్ర సమస్యలు కానీ నరదిష్టి, నరఘోష, శత్రు సమస్యలు అనేవి పెరిగిపోతాయి. మచ్చలు లేని కోడిగుడ్డు తీసుకుని కాటుకను తీసుకుని కాటుకతో దానికి ముక్కు, కళ్ళు, చెవులు ఒక ఆకారాన్ని పెట్టండి. ఈ విధంగా పెట్టిన దానికి కుంకుమతో బొట్టు పెట్టండి. బొట్టు పెట్టిన తర్వాత ఎడమ చేతిలో పెట్టుకొని ఇంటి నుండి బయటకు వచ్చి ముఖద్వారం చుట్టూ కుడి చేతి వైపుగా మూడు సార్లు దిష్టి తిప్పినట్టు తిప్పండి. ఈ విధంగా తిప్పిన తర్వాత నాలుగు దారులు కలిసే చోట కానీ లేదా ఎవరూ లేని నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశంలో ఆ కోడిగుడ్డును దూరంగా విసిరేయండి. ఈ విధంగా దూరంగా విసిరేయటం వల్ల మీకున్నటువంటి నరదిష్టి, నరఘోష కానీ లేకపోతే మీపై చేసేటువంటి తాంత్రిక పూజలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు తిప్పికొట్టవచ్చు. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, మచ్చలు లేనటువంటి కోడిగుడ్డును తీసుకోవాలి. రెండు, ఆదివారం రోజు లేదా అమావాస్య రోజు, ఈ రెండు రోజుల్లో మాత్రమే చెయ్యాలి. సాధారణ పరిహారాలు మనకి ఎప్పుడూ కూడా తాంత్రిక పూజకు అంతగా ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి ఖచ్చితంగా తాంత్రిక పరిహారాలే చేసుకోవాలి. అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబ విషయాల్లో కూడా చాలా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం ఇటువంటివి ఏవైనా జరుగుతూ ఉన్నట్లయితే వాటిలో మార్పు అనేది కనిపిస్తుంది. సంతానం మీ మాట వింటారు. అలానే దంపతుల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం, విడాకుల వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకున్న వారు తమ నిర్ణయాలు అయితే విరమించుకొని ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో బాధపడుతూ ఉన్నారో వారికి మాత్రం ఈ సమయంలో అనుకూలమైన అదృష్టం కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో స్థానాన్ని సంపాదించుకుంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ, లేకపోతే బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడానికి, నూతన గృహ నిర్మాణానికి కానీ, లేదా గృహ మార్పులకి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఎంత కష్టం వచ్చినా కూడా వీరిలో ఉన్నటువంటి పట్టుదల కారణంగా వాటన్నిటిని కూడా ఎదుర్కొని అయితే ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. ఇది వివాహ విషయానికి సంబంధించి కానీ లేదా మీకు ఇష్టమైన వ్యక్తులకు సంబంధించి కానీ ఉంటుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.